నమస్తే, welcome to dial jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
దైవానుగ్రహం కలగాలి అంటే ఏం చెయ్యాలి అంటారు? దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఎలా ఆరాధిస్తే మంచిది?
చాలా చిక్కు ప్రశ్న ఇది. దైవానుగ్రహము అనేటువంటిది అందరి మీద ఎప్పుడు ఉంటుంది. దైవానుగ్రహం లేదు అనేటువంటి సవాలు లేదు ఇక్కడ. ఎందుకు అంటే ఎన్నో ఎట్ the same time భగవంతుని కోపము ఉంటుంది, భగవంతుని యొక్క ఆగ్రహము కూడా ఉంటుంది. విన్నారా? ఆగ్రహాన్ని అనుభవించేటువంటి సందర్భంలో మాకు అనుగ్రహం కావాలంటే కుదరదు. అనుగ్రహము భగవంతుడు ఇచ్చినటువంటి సందర్భంలో కళ్ళు నెత్తికెక్కిన తర్వాత ఆగ్రహించినటువంటి సందర్భంలో అనుభవించాలి. సూక్ష్మంలో మోక్షంలాగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎప్పుడూ దూరం ఉండి భగవంతుని ప్రార్థిస్తూ ఉండాలి, అంతే. దూరం ఉండి అంటే ఇక్కడ ఒక పీఠాధిపతుల వారు వచ్చారు, లేదా ఒక పీఠాధిపతి కావచ్చు, ఒక సన్యాసి కావచ్చు, లేదా సం ఒక గొప్ప పురోహితుల వారే ఉన్నారు, లేదా ఒక సాధకుడు ఉన్నాడు. ఓకే, ఎన్నో మంత్రాన్ని జపము పొంది సాధన చేసినటువంటి వారిని మనం ఊరికే వెళ్ళి ముట్టుకుంటే పుణ్యం వస్తుంది అనుకోవడం మన మూర్ఖత్వం అది. విన్నారా? అంటే ఇక్కడ ఏదో అనుగ్రహం దొరుకుతుంది నాకు, అబ్బా నాకు ఏదో మంచిగా అవుతుంది, లేదా నాకు ఉన్నటువంటి బాధలు పోతావి కావచ్చును ఆయనను ముట్టుకున్నా, లేకపోతే తన పాదాలు తాకినా అనేటువంటిది చాలా తప్పు. విన్నారా? ఇక భగవంతుని అనుగ్రహము అంటే ఎందుకు మన వారికి దూరం ఉండాలంటే దూరమే ఉండాలి. ఇప్పుడు కరెంటును మనం ఏ విధంగానైతే ముట్టుకోకుండా దూరం ఉంటామో అందులో పవర్ ఉంది, అది ముట్టుకుంటేనే మనకు అర్థమవుతుంది. కనుక కొన్ని కొన్ని వాల్యూస్ను మనం కాపాడుకోగలగాలి. విన్నారా? ఇక మరీ ఇక ఇక ఇటేటు రమ్మన్నాం కదా అని చెప్పి ఇల్లంతా మనదే అని చెప్పి అన్నట్టుగా ఉండకూడదు. విన్నారా? కనుక ఈశ్వరునికి ఒక చెమ్మ నీళ్ళు పోయాలి, అంతే. బిందె తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసి బిందె నీళ్ళు వస్తే ఏమొస్తుంది మీకు? ఇవి అర్థం చేసుకోగలగాలి. ఫస్ట్ ప్యూర్ హార్ట్ ఉండాలి.
అవును.
నువ్వు ప్యూర్ హార్ట్ లేనిది నువ్వు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చండీ హోమం చేసినా కూడా ఫలితం రాదు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా.
అంటే జనరల్గా అంటుంటారు కదా గురుగారు, ఎక్కువ దైవాన్ని ఆరాధిస్తే ఎక్కువగా అనుగ్రహం పొందొచ్చు, దేవుణ్ణి మొక్కని వాళ్ళకి అంత అనుగ్రహం ఉండదు అంటారు కదా.
<laughs> అది తప్పు.
ఏదున్నా కూడా జాతకాన్ని మీద బేస్ అయి ఉంటుంది. ఓకేనా?
మనం మనం ఆరాధించినా ఆరాధించకపోయినా
ఖచ్చితంగా ఖచ్చితంగా సద్గురువు గారికే తప్పలేదు. బ్రెయిన్ మన సర్జరీ జరిగింది.
అవును.
ఓకే, మీరెంత నేనెంత ఇందులో, అవునా కాదా?
అవును.
తను ఎంతో సేవ చేసుకొని ఉన్నాడా లేదా? తన జాతకరీత్యా ఉండేటువంటి ఆ పీరియడ్ వచ్చింది, ఆపరేషన్ జరిగింది. ఎవరికైనా అంతే కదా అమ్మా. ఎంతటి సాధకులు కానీ ఎవ్వరికైనా కూడా ఒకానొక సందర్భంలో తప్పును మోయాలి, బాధను మోయాలి, తప్పదు. ఇది అర్థం చేసుకొని మెచ్యూరిటీగా ఉండాలి అని చెప్పి నా భావన అంతే. విన్నారా? చదవండి. మీరు అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తారా, లేదా ఇంట్లో కూర్చొని స్వామివారి సాధన చేస్తారా, ఇంకా తిరుపతికి కాలినడకన వెళ్తారా, అది ఏదున్నా మన కోరిక మన మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. సాక్షాత్తు భగవంతుడు నువ్వు ఈ కోరిక కోరుకో నేను నెరవేరుస్తాను ఎప్పుడు ఎక్కడ ఎవరికి చెప్పలేదు. విన్నారా?
అవును.
ఒక మంచి జరిగేటువంటి సందర్భంలో ఒక మంచి గురువు గారు మనకు తారసపడతాడు.
రైట్.
ఒక మంచి కార్యక్రమం జరిగేటువంటి సందర్భంలో మనకు ఒక మంచి విషయము వినబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక చెడు ఈవెంట్స్ జరిగేటువంటి సందర్భంలో చెడు ఈవెంట్సే జరుగుతూ ఉంటాయి. విన్నారా? ఇప్పుడు రోజు పొద్దుటే దేవాలయానికి వెళ్ళేటువంటి వారితో మీరు స్నేహం చేస్తే రోజు పొద్దుట దేవాలయానికి వెళ్తాడు వాడు.
అవును.
రోజు సాయంకాలం వైన్ షాప్కి వెళ్ళేటువంటి వారితో స్నేహం చేస్తే వాడు అక్కడికే తీసుకువెళ్తాడు కదా. ఏది మంచి ఏది చెడు అనేటువంటిది మనం ఎంత తొందరగా గ్రహించగలిగితే అంత తొందరగా పైకి వస్తాడు.
అవును.
మీకు ఇప్పుడు థర్టీ ప్లస్ అయినా థర్టీ ఫైవ్ ప్లస్ అయినా కూడా మీకు ఏంది అనేది అర్థం కాని ప్రదేశంలో మన ఏంటిది అనేటువంటిది మీకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇక, అవునా కాదా?
అవును.
ఇప్పుడు ఇంక ఇంకెన్ని రోజులు ఎవరు చెప్తారు తల్లి? ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ముప్పై సంవత్సరాలు వచ్చినాయి అనుకుందాం. ఎవరు మంచి ఏది చెడు, భార్య ఏమిటి, పిల్లలు ఏమిటి, నేను ఎట్లా ప్రవర్తించాలి, నేను ఎట్లా భగవంతుని అనుగ్రహం పొందాలి, మోక్షం వైపు ఎట్లా వెళ్ళాలి. ఓకే, నీకు ఒక భార్య, పిల్లలు, నీకు ఒక కుటుంబము, నీకు ఒక బాధ్యత ఉన్నది, ఒప్పుకుందాం. ఆ బాధ్యత కోసం నిరంతరం కష్టపడుతున్నావు కావచ్చు, ఓకే. కానీ ఒక పదిహేను నిమిషాలు జస్ట్ thank you. ప్రపంచంలో కాళ్ళు, చేతులు, కండ్లు, ముక్కు, ఏ నోరు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అన్నీ నువ్వు చూస్తున్నావు, అన్నీ వింటున్నావు. ఉదయం లేచినప్పటి నుండి ఫోన్ గంటలు గంటలు ఒత్తుతున్నావే. నీ శరీరంలో ప్రతి పార్ట్ కూడా పనిచేసినందుకు కనీసం భగవంతునికి జస్ట్ అమ్మవారికి నమస్కారం చేసుకొని వెళ్ళాలి కదా, అవునా కాదా?
అవును.
ఏదో ఒక ఆపరేషన్ చేస్తేనే ఆ యొక్క డాక్టర్కు సార్ thank you, me operation success అయిందంటాం, మనం విశేష చెప్తాం, పంపిస్తాం. అలాంటిది పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేసుకొని ఉన్నాం, విన్నరా? ఈ జన్మలో మానవ జన్మ ఎత్తాం కనుక దాన్ని సాత్వికం చేసుకోవాలి అంటే భగవంతుని ఆరాధన చేయాలి. ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఏదైనా అందులో మునిగి తేలాలి స్వామివారి యొక్క ఆ యొక్క ప్రేమలో.
హ్మ్. హ్మ్.
అది అమ్మవారు కానీ, ఈశ్వరుడు కానీ, దత్తాత్రేయ స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ ఎవరైనా మంచిదే, ఎవరైనా మంచిదే.
ఎవరిని నమ్మితే వారిని. హ్మ్.
వారిని మీరు పట్టుకొని వెళ్ళాలండి. ఇప్పుడు ఉదాహరణకు జస్ట్ బా అక్షరం ఉంది అనుకుందాం, భిక్షపతి కావచ్చును, లైకు బా బి ఏదైనా ఎవరైనా కావచ్చును.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు నెలల నుండి బాగాలేదు వారికి, మూడు నాలుగు నెలల నుండి Open challenge.
హ్మ్. హ్మ్. హ్మ్.
బా అక్షరం మీద ఎవరైతే ఉన్నారో లేదా రా అక్షరం మీద ఎవరైతే ఉన్నారో, రాహుల్ కానీ, రాకేష్ కానీ, మన రోజా కానీ, రేవంత్ కానీ ఎవరైనా మంచిదే.
హ్మ్. హ్మ్.
వారికి మూడు నాలుగు నెలల నుండి కొంత స్ట్రెస్ అనేది ఏర్పడుతున్నది. పనిచేసే చోట కానీ, భార్యాభర్తలలో గొడవలు కానీ, లేదా ఎక్కువ వర్క్ ప్రెషర్ ఉండడమా, అది ఏదైనా కావచ్చు. ఆర్థికంగా కానీ, ఒక్కొక్క వయసుకు తగ్గట్టుగా ఒక్కొక్క రిజల్టు, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ.
హ్మ్.
విన్నారా? మరి ఇప్పుడు వీరు గుడికి వెళ్ళ వెళ్ళకుండా ఉండలేరు కదా.
హ్మ్. అవును.
వీరు గుడికి వెళ్ళినా కూడా కొన్ని రోజులు కర్మ మొయ్యాలి రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా.
<chuckles> కంపల్సరీ.
ఇక వీరికి అనిపిస్తుంది, ఏ బా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం పని అవుతలేదు నాకు, అంతా బాగుండటం లేదు, విషయం అసలు ఏంది కుదరటం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏం మంచిగా అనిపిస్తలేదు అంటే, రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో అద్భుతంగా ఉంది వీరికి, ఇరవై ఒకటిలో బాగాలేదు, ఇరవై రెండులో అంటే జనరల్ చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ బాగాలేదు, నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి. ఈ జ్ఞానం ఏమిటి?
హ్మ్.
ఎవరు నమ్మినా నమ్మకున్నా గ్రహాలు గ్రహరీత్యా ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఇస్తూనే ఉంటవి, అంతే.
అవును.
ఎప్పుడైనా కూడా ప్యూర్ హార్ట్గా ఉండాలి. మీరు ఉన్న చోట ప్రతి ఒక్క ఎవరిని అయినా కూడా బాధ పెట్టకూడదు.
హ్మ్.
సమాధానం చెప్పాలి, ఎదుటి వారికి బాధ కలిగించకుండా సమాధానం చెప్పాలి, అంతే.
హ్మ్. అవును.
అప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం మీరు చాలా తొందరగా పొందుతారు, అంతే తప్పించి వేరేది లేదుగా.
హ్మ్. యెస్.
నేను ఇది చదవండి, ఈ దీపారాధన చేయండి, నో.
హుహు. హ్మ్.
ఎదుటి వ్యక్తి మనసు ఎప్పుడైతే నొప్పించకుండా మనం మాట్లాడతామో అది ఏ క్షణమైనా మంచిదే.
హ్మ్.
వారు మిమ్మల్ని వంద మాటలు అననివ్వండి అననివ్వండి ఇందరా మీ టైం బాగాలేదు అని చెప్పి అనుకోండి, అంతే.
హ్మ్. హ్మ్.
కానీ ఏదో ఒక సమయం వస్తుంది, దాని తర్వాత వేరే ఉంటుంది పరిస్థితి, అంతే.
యెస్. రైట్ ధన్యవాదాలు.
మహాదేవ.